శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. పదహారు ఫలాల నోము ఎందుకు నోచుకోవాలి, తర్వాత దాంట్లో వినియోగించే పళ్ళు ఏమిటి అనేది తెలుసుకుందాము. ఈ ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పదహారు ఫలాల నోముని ఎవరైనా కూడా చేయొచ్చు. దీనికి ఇలా వాళ్ళు చేయకూడదు, రిస్ట్రిక్షన్స్ ఇలాంటివి ఏమీ లేవు. ఎవరైనా కూడా, ఏ వర్ణం వాళ్ళైనా ఎవరైనా కూడా చేయొచ్చు. పదహారు ఫలాల నోము ఎందుకు చేసుకుంటాము అంటే వంశాభివృద్ధి కోసం చేసుకుంటాం. ఎలాంటివి చేసుకోవాలి అంటే ఆ పళ్ళల్లో గింజలు ఉండాలి. అంటే గింజలు అంటే బీజం కదా మనకి, అది వంశాభివృద్ధికి ఉపయోగపడేది కదా, అందుకని అలాంటి పళ్ళు చేసుకోవాలి. ఆ చేసుకునేటప్పుడు కూడా పళ్ళల్లో నల్ల గింజలు ఉండకూడదు. నల్ల గింజలు లేని పళ్ళు చేసుకోవాలి. అలానే రేగు పళ్ళు, మేడి పండ్లు ఇలాంటి పళ్ళు చేసుకోకూడదు. ఇంకా నల్ల గింజలు నల్ల గింజలు ఉన్న పళ్ళు అంటే సీతాఫలం, పుచ్చకాయ, సపోటా ఇలాంటి ఇలాంటి పళ్ళు చేసుకోకూడదు. మరి పనికొచ్చే పళ్ళు ఏంటి అంటే కొబ్బరి, మామిడి, నారింజ, దోస, ద్రాక్ష, దబ్బ, నిమ్మ, రామాఫలం, పనసపళ్ళు, పంపర పనస, దానిమ్మ, మాదిఫలం, జామ, వెలగ, ఖర్జూరం, గుమ్మడి ఇలాంటి పళ్ళు చేసుకోవచ్చు. అయితే మనకి అరటి పళ్ళు అదనంగా చేసుకోవాలి. అంటే అవి మన పదహారు పళ్ళల్లో లెక్కకు రాదు. ఎందుకంటే అరటిపండు ఏంటంటే అది శుభం కాబట్టి దాన్ని చేసుకుంటాం, కానీ అందులో గింజ ఉండదు కాబట్టి అది లెక్కకు రాదు. అయితే ఇది ఎలా చేసుకోవాలి అంటే పెళ్ళి అయిన తర్వాత ఈ నోము పడతామన్నమాట. ఇది స్త్రీల వ్రత కథల పుస్తకంలో కథ ఉంటుంది. ఈ నోము పట్టినప్పుడు ఏంటంటే మనము శివరాత్రి అప్పుడు కానీ లేదా రథసప్తమి అప్పుడు కానీ ఆ కథ చదివి అక్షంతలు వేసుకుంటే ఆ నోము పట్టినట్టు అనమాట. ఆ నోము పట్టిన తర్వాత మనకి ఎప్పుడెప్పుడు మనకి పళ్ళు ఏ సీజన్లో మనకి ఆ పళ్ళు దొరుకుతూ ఉంటాయో అట్లాగా మనం ఆ పళ్ళని ముత్తైదువులకి ఇచ్చుకోవచ్చు అనమాట. అయితే ఇది చేసే ముందు అంటే అవి అలా ఇచ్చే ముందు ఏం చేయాలంటే గౌరీ పూజ చేయాలి. ఆ రోజు గౌరీ పూజ చేసి రెండు పళ్ళు అమ్మవారికి నైవేద్యం పెడతాం. పెట్టి మిగతా పళ్ళు ఏంటంటే పదహారు పండ్లు ముత్తైదువుకి ఇస్తామన్నమాట. ఇప్పుడు మన పనస ఉంది, పనస చాలా పెద్ద పళ్ళు కదా, అది ఏంటంటే అది పదహారు పళ్ళు రెండు నైవేద్యానికి అలా ఇస్తాం. ద్రాక్ష పళ్ళు చిన్న పళ్ళు కాబట్టి మనం ఎక్కువ నైవేద్యం పెట్టినా కూడా పర్వాలేదు. అది కూడా ద్రాక్షలో గింజ ఉండాలి. అంటే అందులో నల్ల ద్రాక్షలు మళ్ళీ మనకి వస్తాయి కదా సీడ్లెస్, విత్తనాలు లేనివి, అవి పనికిరావు. అలాంటి అంటే ద్రాక్షలో అంటే పెద్ద ద్రాక్ష వస్తుంది, అందులో గింజలు ఉంటాయి. అలాంటి పళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు దొరకడం కూడా కష్టమవుతుంది అనుకోండి. అంత ఇప్పుడు అంత పెద్ద ద్రాక్ష గింజలు ఉన్నవి దొరకట్లేదు. కానీ ఎక్కడో దొరికిన చోట మాత్రం తీసుకుని అది చేసుకోవచ్చు నోము. అలానే పళ్ళు ఎలా ఉండాలి అంటే పుచ్చు పళ్ళు ఉండకూడదు, కుళ్ళిపోయిన పళ్ళు, దెబ్బతిన్న పళ్ళు, మళ్ళీ పచ్చి పళ్ళు అలాంటివి ఉండకూడదు. పైన మచ్చలు కూడా ఉండకూడదు. ఇంకా సరైన ఆకారం లేక కుక్కమూతి పిందెల్లాగా ఉన్న పళ్ళు కూడా మనం ఉపయోగించకూడదు. ఇది ఉద్యాపన ఎలా చేసుకోవాలి అంటే మనకి పదహారు రకాలు పదహారు పళ్ళ చొప్పున ఇచ్చేసిన తర్వాత చివర్లో మంచి గుమ్మడి పళ్ళు ఉంటాయి కదా, అంటే తీపి గుమ్మడి అంటాం మనం, ఆ పళ్ళని మనం ఉద్యాపన చేసుకోవాలి. ఆ పళ్ళ మీద ఏదైనా ఒక చిన్న బంగారంది, అంటే మన తాహతుని బట్టి ఒక గ్రామం అర గ్రామం, మనకి ఎంత తాహతు ఉంటే అంత తాహతుది బంగారంది ఏదైనా సరే దాని మీద పెట్టి మనం ఆ ముత్తైదువుకి ఇవ్వాలన్నమాట. అది ఇంకా మనము తల్లికి చేసుకుంటే, లేదా తల్లి కానీ తల్లి వరుస అయిన వాళ్ళకి చేసుకుంటే ఇంకా మంచిది. ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి వంశాభివృద్ధి జరుగుతుంది. శ్రీమాత్రే నమః.